ఏంది పోతావు? ఆయన వచ్చి పిలవంగానే ఉరుకుతావు. అయినా నువ్వు నా ఇంటికి ఎట్లా వచ్చినావు? ఆనాడు ఇల్లు అమ్మినప్పుడు పెద్ద మనుషుల ముందు ఏం మాట్లాడినావు? నీతో చేయించుకోవాల్సి వస్తే ఇంత విషం దాగి సత్తా, నీ ఇంటి గడప దొక్కా అని మాట్లాడితే కదా. ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు? సిగ్గు అనిపించలేదా కొంచెమన్నా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంట్లో పో.
ఏంది నీకు నోరు బాగా లేస్తుంది? 10 మందిలో నా ఇజ్జత్ తీసినట్టు మాట్లాడింది పెద్ద మనిషి. అయినా నువ్వు వాళ్ళ దిక్కే మాట్లాడతాను, ఏం బుద్ధి అనిపించలేదు కొంచెమన్నా నీకు?
నీకు దండం పెడతా కానీ జర ఆగే.
నాకు తెలియకుండా వాళ్ళ ఇంటికి గనక పోయినావనుకో, నువ్వు వచ్చేసరికి నా శవం ఉంటది. నా సంగతి ఏంటో చూపిస్తా నీకు.
నువ్వు బాధపడకు బిడ్డ, ఎట్లయితే ఉంటే గట్లయితుంది. నువ్వు మా గురించి ఆలోచించకు, పిల్లలు జాగ్రత్త. పద బిడ్డ.
వస్తా బాబాయ్.
నేను అన్నీ ఉన్నా, నీకేం చేయలేకపోతున్నా, నన్ను క్షమించు.
సరేరా, మేము పోయొస్తాం.
పెద్దబాపు, పిల్లగాని వాళ్ళు ఫోన్ చేసిర్రు, అర్ధ గంటలో వస్తారట. బుజ్జి రెడీ ఉన్నదా?
ఆ, రెడీ ఉందిరా.
మరి మన పాలోళ్ళు అందరికీ చెప్పినావే?
అందరికీ చెప్పిన.
అదే మరి నేను వాళ్ళని తోలుకొని వస్తా, ఇంటికాడ తయారు ఉండు.
సరే, సరే.
తాత, ఈరోజు నా పుట్టినరోజు తాత, నన్ను దీవించు.
బిడ్డ.